అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి పథకానికి ఇవి స్టూడెంట్స్ కంపల్సరీ ఉండాలి. ఏంటనేది వీడియోలు చెప్తాను. సంక్రాంతి రోజున వేస్తున్నారు కాబట్టి ఈలోపు అప్లికేషన్ విడుదలయ్యే లోపు ఇవన్నీ మీరు రెడీ చేసుకోండి. ఓకే, ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసిన వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి పండుగ రోజున ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు తల్లి ఉంటుందో వారి ఖాతాలో తల్లికి వందనం, ఎంతమంది అయితే విద్యార్థులు ఉంటారో దీన్ని అమ్మఒడిని తల్లికి వందనం పేరు కింద మార్చారు. ఎంతమంది విద్యార్థులు ఉంటారో 1వ తరగతి నుంచి చదువుకుని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు వారికి 15,000 వేయడం అయితే జరుగుతుంది. సో ఈ 15,000 పొందాలనుకుంటే చాలామంది పథకాలన్నీ రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళి గంటల గంటలు నిలబడి అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. అదేం అవసరం లేదండి. మీకు ఒక అకౌంట్ ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది గ్రామీణ బ్యాంక్ అయినా, స్టేట్ బ్యాంక్ అయినా, పోస్ట్ ఆఫీస్ అయినా పర్లేదు, ఒకటి ఉంటే సరిపోతుంది మీకు. దానికి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. అంటే NPCI, National Payment Corporation India సంబంధించి ఈ ఆధార్ కార్డు ఎనేబుల్డ్ అంటే మీరు ఏలుముద్ర వేసి కూడా మీరు డబ్బులు తీసుకోవచ్చు. అది చిన్న చిన్న ఈ పాస్ మిషన్స్ ఉంటాయి షాపులు కాడ, లేదంటే ఏటీఎం మిషన్లు కూడా మీకు ఏలుముద్ర ఉంటాయి. సో దీనికి లింక్ అయ్యి ఉంటాను కానీ మీకు ఈ ఆధార్ కార్డు లింక్ చేయడం జరిగింది. అయితే స్టూడెంట్స్ ఏమేమి కలిగి ఉండాలంటే ఖచ్చితంగా 75% హాజరు కలిగి ఉండాలి. సో 100 రోజుల్లో కనీసం 75 రోజుల పాటు మీరు స్కూల్కి వెళ్ళి ఉండాలి పిల్లలు. అలాగే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా. ఒకవేళ మీకు ఏదైనా 3 రోజులు 10 రోజులు లాంటివి ఏదైనా సమస్య వస్తే డాక్టర్ సర్టిఫికేట్ లాంటివి మీరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అయితే తీసుకురావాల్సి అయితే ఉంటుంది. మీరు డాక్టర్ సర్టిఫికేట్ కావాలంటే గవర్నమెంట్ డాక్టర్ గారు మీకు ఇస్తారు. మీరు ఏదైనా రోజున ఎక్కడైనా మీరు టైఫాయిడ్ కానీ ఏదైనా జ్వరం వచ్చి కానీ కొన్ని రోజులు మీరు రెస్ట్ తీసుకున్నట్లయితే ప్రిన్సిపాల్ గారు మీకు సంతకం పెడతారు. అది తీసుకుని వెళ్తే మీకు డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రూఫ్లు పెట్టి మీరు ఈ 75% హాజరు పొందుకోవచ్చు. ఇది కొన్ని క్యాస్ట్లకే వెసులుబాటు ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. మిగిలిన ఏఓసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పథకం ఇస్తారో లేదో తెలియదు, వాళ్ళకి వెసులుబాటు ఉండలేదో తెలియదు. అలాగే ఖచ్చితంగా స్టూడెంట్ మదర్ ఒక ఆ రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. రేషన్ కార్డులో పేరు ఉంటుంది, హౌస్ హోల్డింగ్ అంటే ఆన్లైన్లో ఉంటుంది అనమాట. సో మీరు ఈ మదర్కే పిల్లలు పలానా వారికి ఎన్నో ఎన్నో మొదట రెండో అలాగైతే మెన్షన్ చేస్తారు హౌస్ హోల్డింగ్లో. ఈ మాత్రం మీరు కలిగి అయితే ఉండాలి. సో మొదటిది ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అది కూడా బాల ఆధార్ కార్డు. అంటే మీ పిల్లలు ఏలు ముద్ర 6వ సంవత్సరం వచ్చిన అప్డేట్ చేస్తారు. 5వ సంవత్సరం వరకు గ్రీన్ కార్డు ఉంటుంది, దాని తర్వాత అప్డేట్ చేస్తారు ఏలు ముద్రలు. అప్పుడు మీకు ఆధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అది కంపల్సరీగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న 15 రోజుల కల్లా మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఎలాగో మనకి ఇంకా 20-25 రోజులు ఉంది కాబట్టి ఎప్పుడైనా వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా మీకు సచివాలయం సిబ్బంది చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అలాగే తల్లి బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ కలిగి ఉండాలి. అది ఒక అకౌంట్ ఏదైనా అది ఓపెన్ చేసుకో. ఇవన్నీ ఉంటే మీకు ఖచ్చితంగా తల్లికి వందనం అమ్మఒడి డబ్బులు పడతాయి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.